Hi అండి, welcome to my channel Geetha Sree World. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మీకు టేస్టీ అండ్ healthy recipe చూపిస్తాను. dry fruits laddu అండి. హెల్త్కి చాలా మంచిది. పిల్లలైతే ఇష్టంగా తింటారు ఇలా చేస్తే లడ్డూని. ముందుగా ఇలా dry fruits అన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. నాకైతే మా తమ్ముడు అన్నీ ఇలా కట్ చేసి పెడుతున్నాడు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు ఇలా అన్నీ చేసుకోవాలి చిన్నగా. తర్వాత ఒక పాన్లో నెయ్యి తీసుకొని ఇలా ఒక కప్, మేమైతే అన్నీ ఒక కప్పు తీసుకున్నామండి. ఇలా ఒక కప్పు బాదం పప్పు వేసుకోవాలి. బాదం పప్పు హెయిర్ ఫాల్కి, వెయిట్ లాస్కి, హార్ట్ ప్రాబ్లమ్స్కి, కొలెస్ట్రాల్కి అన్నిటికీ చాలా మంచిదండి బాదం పప్పు తీసుకుంటే. ఇవి ఇలా కొంచెం వేగాక పిస్తా పప్పు అయితే వేసుకోవాలండి. పిస్తా పప్పు I health కానీ గట్ హెల్త్కి కానీ చాలా మంచిదండి. దాంట్లో లో క్యాలరీస్ ఉంటాయి. ఇలా వేపి పక్కన పెట్టుకోవాలండి. అదే పాన్లో కొంచెం నెయ్యి వేసుకొని సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోవాలండి. ఇందులో హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయండి. థైరాయిడ్ రాకుండా, హార్ట్ డిసీజెస్ కానీ క్యాన్సర్కి అన్నిటికీ చాలా మంచిదండి ఇవి తింటే. తర్వాత ఒక కప్పు గుమ్మడి గింజలు వేస్తున్నానండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఆడవాళ్ళల్లో పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మొత్తం తగ్గిపోతాయి, క్లియర్ అయిపోతాయి. పీరియడ్స్లో ఏదన్నా సమస్యలు ఉన్నా అన్నీ పోతాయండి. హెల్త్కి చాలా మంచిది తింటే. తర్వాత ఒక కప్పు దోస గింజలు వేసుకోవాలండి. వీటిల్లో కూడా న్యూట్రియన్స్, విటమిన్స్, ఇంకా డైజెస్టివ్ హెల్త్కి సంబంధించి చాలా మంచిదండి. ఫైబర్ కూడా ఉంటుంది. ఒక కప్పు వాల్నట్స్ తీసుకోవాలండి. ఇది బ్రెయిన్ హెల్త్కి చాలా మంచిది, జ్ఞాపక శక్తి పెంచుతుంది. ఇంకా మెగ్నీషియం, ఐరన్, ఫాస్ఫరస్ ఇలా చాలా పోషకాలు అయితే ఉంటాయండి ఇవి తీసుకోవడం వల్ల. తర్వాత ఒక కప్పు జీడిపప్పు అండి. ఇవైతే మన కళ్ళలో ఉండే రెటీనాకి ఉపయోగపడే పోషకాలు అయితే వీటిల్లో ఉంటాయండి. మన కళ్ళని యూవీ రేస్ నుంచి ప్రొటెక్ట్ చేసేవి కూడా ఉంటాయి. ఒక కప్ అవిసె గింజలండి. ఇది హెల్త్కి చాలా మంచిది. ఈ కాన్స్టిపేషన్కి కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా, వెయిట్ లాస్కి, కొలెస్ట్రాల్ ఉన్నా, క్యాన్సర్ ప్రాబ్లమ్స్కి వీటన్నిటికీ చాలా మంచిదండి. అవిసె గింజలు రోజుకు ఒక స్పూన్, 2 స్పూన్లు అయినా తినాలి ఖచ్చితంగా. హాఫ్ కప్ చియా సీడ్స్ వేసుకోవాలి. ఇవి కూడా వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ దీంట్లో చాలా పుష్కలంగా ఉంటాయి. కాల్షియం, ఫైబర్, మ్యాంగనీస్ ఇవన్నీ చాలా పోషకాలు ఉంటాయండి వీటిల్లో. రాత్రికి నానబెట్టుకొని పొద్దున్నే తీసుకున్నా కూడా చాలా మంచిది హెల్త్కి ఇవి.
తర్వాత ఒక కప్పు నువ్వులు తీసుకోవాలి. ఇదైతే బీపీకి, ఎముకల్లో ఉన్న బలానికి చాలా మంచిదండి నువ్వులు కూడా. అవి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. నువ్వులు లైట్ గోల్డెన్ కలర్ వచ్చిందాక బాగా వేపుకోవాలండి. ఒక కప్పు అంజీర్ని తీసుకోవాలి. ఇవి కూడా పిఎంఎస్ టైంలో కానీ మన హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాటికి బాగా ఉపయోగపడుతుందండి అంజీర్ తినడం వల్ల. నానబెట్టుకొని తింటే ఇంకా చాలా మంచిది హెల్త్కి. ఇలా కొంచెం వేగాక పక్కన పెట్టుకోవాలి. తర్వాత గసగసాలు వేసుకోవాలండి. ఇవి కూడా దీంట్లో పీచు పదార్థాలు ఉంటాయి, చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇవి తీసుకుంటే ఎముకలు కూడా బలంగా ఉంటాయి. మేము తీసుకున్న dry fruits క్వాంటిటీ ప్రకారం అర కేజీ అయితే తీసుకున్నామండి ఖర్జూరం. దాన్ని అయితే మొత్తం సీడ్స్ తీసేసుకొని మిక్సీ అయితే పట్టుకొని ఇలా మెత్తగా చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో నెయ్యి వేసుకొని బాగా వేపుకోవాలండి ఖర్జూరం మొత్తం. ఖర్జూరంలో కూడా చాలా పోషకాలు ఉన్నాయండి. ఫైబర్, విటమిన్స్, మినరల్స్ చాలా ఉంటాయి. ఇలా తీసుకున్నా కూడా చాలా మంచిదండి. వీటిని పిల్లలు ఎలాగైతే తినరు కాబట్టి ఇలా లడ్డూలా చేసిస్తే చాలా మంచిది. స్వీట్ క్రేవింగ్స్ ఉన్నా కూడా ఇవి తీసుకోవచ్చు. వెయిట్ లాస్ కానీ అన్నిటికీ మంచిదండి తింటే. రోజుకు ఒక laddu తీసుకుంటే సరిపోతుంది. మనం బెల్లం చక్కెర కూడా వేసుకోలేదు, ఇవి స్వీటే సరిపోతుంది, ఖర్జూరం స్వీట్ సరిపోతుంది దీనికి. ఇలా బాగా ఇలా మెదుపుకుంటూ బాగా కలుపుకోవాలండి మొత్తం ఒకసారి.
నాకు dry fruits గురించి తెలిసిన ఇన్ఫర్మేషన్ మొత్తం మీతో షేర్ చేసుకున్నానండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నా ఛానల్ని.
చూసారు కదా, ఇలా బాగా కొంచెం వేగాక dry fruits అన్నీ కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి.
షుగర్ ఉన్న వాళ్ళకు కూడా అప్పుడప్పుడు స్వీట్ తినాలనిపిస్తుంటుంది కదండి, స్వీట్ క్రేవింగ్స్ వస్తాయి కదా. అలాంటప్పుడు ఇలాంటి laddu చేసుకొని రోజుకొకటి తీసుకున్న హెల్త్కి చాలా మంచిది, బలం కూడా.
ఇలా dry fruits అన్నీ వేసాక మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారాక చిన్న చిన్న బాల్స్గా చేసుకుంటే సరిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇలా చిన్న చిన్న బాల్స్ చేశానండి. మీరు కావాలంటే పెద్దగా కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. చూసారు కదా ఎంత గుండ్రంగా ఎలా బాగా వచ్చాయో. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంతే అండి video. Thank you for watching. Bye అండి.